మనిషి కష్టంలో ఉన్నప్పుడు చేయి అందించడం, భుజం తట్టడం ఆత్మ బంధువు మాత్రమే చేయగలడు. అలాంటి ఆత్మ బంధువు నీతి నిజాయితీకి ఒక సంతకం నా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ అని గుంటూరు పార్లమెంట్ టిడిపి అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన పర్యటనను Ponnuru లో ఆదివారం నిర్వహించారు. స్థానిక ఐలాండ్ సెంటర్లో వారాహి యాత్ర నిర్వహించిన పవన్ ఎన్నికలను ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. కార్యక్రమంలో భాగంగా గుంటూరు పార్లమెంట్ టిడిపి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. ఒక ఛాన్స్ అంటూ ప్రజల్ని జగన్ మోసగించారు. జగన్ ఈ ఐదేళ్ల పాలనలో పోలవరం లేదు, రాజధాని లేదు, ఉద్యోగాలు లేవు, ప్రజల బతుకులకి భరోసా లేదు, యావత్ ప్రజా జీవనాన్ని చిన్నాభిన్నం చేశారు. Ponnuru కు చెందిన ఇద్దరు నాయకులు వైసీపీ తరపున ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేస్తున్నారు. నోరు తెరిస్తే కులాల గురించి, మతాల గురించి ఆ ఇద్దరు మాట్లాడుతున్నారు. గుణం లేని నాయకులే కులాల గురించి మాట్లాడతారు. మానవత్వం లేని మనుషులే మతాల మధ్యన చిచ్చు పెడతారు. ఈ కార్యక్రమంలో క్రికెటర్ అంబటి రాయుడు, జిల్లా బీజేపీ నాయకుడు వనమ్మ నరేంద్రవర్మ తదితర నాయకులు కూడా పాల్గొన్నారు.
అయితే మనిషి కష్టంలో ఉన్నప్పుడు చెయ్యి అందించటం, భుజం తట్టటం, అండగా ఉండటం అనేది మాత్రమే ఒక ఆత్మ బంధువు లాంటి వ్యక్తి మాత్రమే చేయగలరు. అలాంటి ఆత్మ బంధువు నీతి నిజాయితీకి నిజమైన సంతకం, ఒక మానవత్వానికి మానవ రూపం మన పవన్ కళ్యాణ్ గారు, నా అభిమాన నాయకులు. ఈరోజు ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి మనం అధికారం ఇస్తే ఆయన ఏం చేశారు అంటే, రాజధాని లేదు, పోలవరం లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉద్యోగం లేదు, ఉన్న ఉద్యోగానికి జీతం లేదు, తాగటానికి నీరు లేదు, ఆస్తికి భద్రత లేదు, బతుకుకి భరోసా లేకుండా ఈరోజు మన జీవితాల్ని చిన్న భిన్నం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఇద్దరు వ్యక్తులు ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు, ఒకరు ఎమ్మెల్యేగా, ఒకరు ఎంపీగా. వాళ్ళిద్దరూ చెప్తా ఉన్నారు, ఎక్కువ కులం గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, గుణం లేని పాలకులు మాత్రమే కులం గొడుగు పడతారు అని చెప్తా ఉన్నా. మానవత్వం లేని నాయకులు మాత్రమే మతాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొడతారు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ ఆలోచించండి, మీకు అభివృద్ధి కావాలో, అరాచకం కావాలో, వికాసం కావాలో, విధ్వంసం కావాలో, మానవత్వం కావాలో, రాక్షసత్వం కావాలో ఆలోచించుకొని మా ఇద్దరికి ఓటు వేసి గెలిపించాలని. అదేవిధంగా ఆయన ఎంతో బిజీగా ఉన్నా, ఎన్నో మీటింగులు ఉన్నా కూడా అడిగిన వెంటనే ఈ మండు టెండలో మా కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మనస్సు శిరస్సు వంచి సార్ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you, thank you, thank you.